నేను ప్రకటిస్తున్నాను, మొదటి వారు కడపటోళ్ళు అవుతారంట, కడపటోళ్ళు మొదటోళ్ళు అవుతారంట. వీళ్ళు దేనిలో కడపటోళ్ళు తెలుసా? యేసుని ప్రేమించటంలో కడపటి వాళ్ళు, యేసు దగ్గరికి రావటంలో కడపటి వారు, యేసుని అనుసరించటంలో కడపటి వారు, యేసుని వెంబడించటంలో కడపటి వారు. వీళ్ళు చివరున్నోళ్ళు. కానీ వీళ్ళు ఇప్పుడు వేశ్యలు, సుంకరులు, పాపులు పరలోక రాజ్యంలో ముందుగా చేర్చబడిపోతున్నారంట. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, యూదులు, మేమే ముందు దేవుని ప్రేమించిన వాళ్ళం అన్నోళ్ళు వెనక్కి వచ్చేస్తున్నారు. మేమే దేవుని ముందు ఆరాధించిన వాళ్ళం అన్నవాళ్ళు వెనక్కి వచ్చేస్తున్నారు. ధర్మశాస్త్రాజ్ఞలు మాకున్నాయి అన్నవాళ్ళు వెనక్కి వచ్చేస్తున్నారు. అంటే ఎవరో కడపట ప్రేమించటంలో, అనుసరించటంలో, ఆరాధించటంలో, పూజించటంలో, గణపరచటంలో కడపట ఉన్నవారు ముందుకు వచ్చేస్తున్నారు. నేను ప్రకటిస్తున్నాను, ఈ ప్రాంగణములో అట్టి వారెవరైనా ఉంటే యేసుక్రీస్తు నామములని సేవకునిగా పలుకుతున్నాను. కడపట దేవుణ్ణి ప్రేమించటంలో, దేవుణ్ణి ఆరాధించడంలో, పూజించటంలో, గణపరచడంలో, లోబడటంలో, విధేయత చూపించడంలో కడపట ఉన్న సహోదరుడా, కడపట ఉన్న సహోదరి, యేసయ్య నిన్ను ప్రేమించి మాట్లాడుతున్నాడు. నిన్ను మొదటికి దేవుడు తీసుకుని రాబోతున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమ చెల్లించాలి. అతి త్వరలో నువ్వు రక్షించబడతావు. అతి త్వరలో నువ్వు బాప్తిసం పొందుతావు. అతి త్వరలో కృప నీ మీదకి వస్తుంది. అతి త్వరలో అభిషేకం నీ మీదకి వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.